Welcome to our channel. బృహస్పతి యొక్క అపార దయ ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. నవగ్రహాలు అతి కీలకమైనది బృహస్పతి. విద్యకు, విజ్ఞానానికి, సంపదకు, జీవితానికి కారకుడు. ధనం, ఇల్లు, సంతాన అభివృద్ధి వంటి అంశాల్లో కీలక పాత్ర పోషిస్తాడు. అటువంటి గురువుకు అతి వక్రం పట్టింది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అనేక ప్రయత్నాలు జరుగుతాయి. ఆర్థికంగా ఒక స్థాయికి చేరుకుంటారు. సొంతింటి కల నెరవేరుతుంది. అతి వక్రం వల్ల ప్రధానంగా ఆరు రాశుల వారికి లాభాలు పడతాయి. ఆ రాశుల వారు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు రోజు రోజుకి ఆదాయం పెరుగుతుంది. పెళ్లి, కొత్తింటిలోకి ప్రవేశం లాంటి శుభకార్యాలు చేస్తారు. పనితీరుపై అధికారులు పొందుతారు. షేర్లకు సంబంధించినటువంటి మేషరాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం దొక్కుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. జీవితాన్ని అద్భుతమైనటువంటి కర్కాటక రాశి వారు ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా విసర్జిస్తాయి. డబ్బులు వస్తాయి. పిల్లలు మంచి విజయాలు సాధిస్తారు. వృత్తితో పాటు ఉద్యోగాల్లో కూడా మిమ్మల్ని మీరు నిరూపించుకొని అందలాలు ఎక్కడం జరుగుతుంది. ఇవి మీకు ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. సింహరాశి వారికి ఆదాయం వల్ల అంచనాలకు మించి లాభాలు ఉంటాయి. కొత్త ఇల్లు లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కుటుంబంలో ఊహించిన రీతిలో సుపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా స్థిరపడతారు. తులారాశి వారికి గతంలో నిలిచిపోయిన డబ్బు ఈ సమయంలో చేతికి అందుతుంది. వ్యక్తిగత సమస్యలు, వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలన్నీ సానుకూలమవుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. మకర రాశి వారికి ఉద్యోగంలో పనితీరు గుర్తింపు వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి అవకాశాలు నడుస్తాయి. చిన్న చిన్న ప్రయత్నాల్లోనే ఘన విజయాన్ని సాధిస్తారు. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. మీనరాశి వారికి పదవీ లాభం ఉంటుంది. వృత్తితో పాటు ఉద్యోగాల్లో ఖచ్చితమైన పై స్థాయికి వెళ్తారు. వ్యాపారస్తులకు నష్టాల నుంచి బయటపడతారు. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ఆర్థిక సంబంధించిన వివాదాలన్నీ సానుకూలమవుతాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ పూర్తి చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.